Right, welcome to journalist Srinivas. Video నచ్చితే అశాంతం చూడండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సో రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం సంబంధించినటువంటి అంటే ప్రతిపక్ష పార్టీలు పెట్టేటువంటి గోల ఎలా ఉంటుందంటే, ఉచిత బస్సు ప్రయాణం లేదా సూపర్ 6 హామీలకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఆలస్యం చేస్తున్నాడు అనే దాని మీద బస్సుల్లోకి వెళ్ళి మహిళలను రెచ్చగొట్టి కొద్ది రోజులు వార్తా కథనాలు నేస్తూ ఆ పార్టీలు ఉన్నాయి అని చెప్పంటూ ఉన్నాయి అనే విధంగా కవరేజ్ ఇచ్చారు. సో ఆ పార్టీలకు అనుకూలమైనటువంటి మీడియాని ఆ మీడియా కవరేజ్ చేసింది. వీళ్ళు కార్యక్రమాలు చేశారు. ఆ పార్టీకి సంబంధించిన నేతలు, వైసీపీ నేతలు ప్రధానంగా గ్రౌండ్లోకి వెళ్ళి బస్సుల్లోకి వెళ్ళి బస్సులు ఎక్కి మరీ మహిళల దగ్గర నుంచి బైట్స్ తీసుకుని ముఖ్యమంత్రిని చండాలంగా బూతులు తిట్టిస్తూ కొన్ని కార్యక్రమాలు చేశారు. ఉచిత బస్సు పెట్టలేదు, మహిళల్ని ఇచ్చారని కొన్ని బూతులు తిట్టించారు. సరే, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకం అని చెప్పని పెట్టి సూపర్ 6లో భాగంగా స్త్రీ శక్తి పథకం అని పెట్టి నా ఆగస్టు 15వ తారీఖున kutami ప్రభుత్వం మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. ఆ స్కీమ్ని తీసుకొచ్చారు. దానిలో భాగంగా అంటే విధానాలను అవలంబించేటువంటి థీరీ ఉండాలి. అంటే ప్రతీదీ కూడా చర్చించదగ్గ విషయం కాదు. మేజర్ ఇష్యూస్, పనికొచ్చే అంశాలు, ప్రజలకు ఉపయోగపడే అంశాలు, ప్రభుత్వం వైఫల్యాలని చూపించాలి తప్ప ప్రభుత్వం కార్యక్రమం చేసిన తర్వాత, ప్రభుత్వం ప్రజలకి ఆ మంచి చేసిన తర్వాత అందులోని తప్పుల్ని బొక్కల్ని ఎతకడం అనేది కరెక్ట్ కాదు. ఏ ప్రభుత్వం అయినా సరే 100కి 100% ప్రజలకి అన్నీ చేయలేరు. కానీ కొన్ని చేస్తారు, కొన్ని హామీల రూపంలో ఉంటాయి, కొన్ని ఫర్దర్గా చేస్తామని చెప్పని కమిట్మెంట్స్ ఉంటాయి. సరే, ఇప్పుడు మరొకసారి ఈ ఉచిత బస్సు ప్రయాణం రోజు చంద్రబాబు, లోకేషు, అదేవిధంగా Pawan Kalyan ఈ ముగ్గురు సీఎం, డిప్యూటీ సీఎం, విద్యాశాఖ మంత్రి, ఈ ముగ్గురు కలిసి ఒక ప్రాంతంలో మహిళలతో కలిసి బస్సు ప్రయాణం చేశారు ఆ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం సందర్భంగా. తర్వాత రాష్ట్రం అంతా కూడా ఈ టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఆ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టారు. ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టారు. బాలకృష్ణ లాంటి వాళ్ళు బస్సు నడిపారు, కొంతమంది ఎమ్మెల్యేలు బస్సులు నడిపారు, కొంతమంది ఎమ్మెల్యేలు ఆ బస్సుల్లో ప్రయాణం చేశారు. ఓకే, ఆ కార్యక్రమాన్ని సజీవుగా చక్కగా మహిళలందరికీ మంచి కార్యక్రమం, మహిళలందరూ ఆనందాన్ని వాళ్ళతో పంచుకున్నారు, బస్సులో ప్రయాణం చేశారు. సేమ్ అలాగే రాష్ట్రంలో రాజధానిలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు, అదేవిధంగా నారా లోకేష్ కూడా బస్సు ప్రయాణం చేశారు. ఏ పని లేనాడు ఏదో సామెత ఉంటుంది, అందులో తప్పుంటే క్షమించాలి, ఏదో గొరిగాడని. సరే, ఆ సామెతని మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదేమో. సరే, ఏ పని పాట లేనోడికి ఏదో పని కల్పించుకోవాలి, లేదంటే ఏదో ఒకటి విమర్శ చేయాలని ఉద్దేశంతో పనికి మాలినటువంటి విషయాలు, ప్రజలకి పనికి రాని విషయాలని పెద్దగా ఫోకస్ చేసి మీడియా ఛానల్స్లో డిబేట్స్ పెడతారా అనేలాగా జుగుప్సాకరంగా, హేయంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి దేశంలో, రాష్ట్రంలో. ప్రశ్నించదగ్గ సమస్యలు, చర్చించదగ్గ సమస్యలు, దృష్టికి తీసుకెళ్ళగలిగిన సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఏ ప్రభుత్వం ఉన్నా సరే సమస్యలు ఇప్పుడు కొలువయ్యే ఉంటాయి. వాటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి ప్రధాన మీడియా సంస్థలు ఈ వీళ్ళ ముగ్గురు బస్సులో ప్రయాణం చేస్తే దాని గురించి దృష్టి సారించడం అనేది నిజంగా హేయకరం. ఆ పార్టీకి, ఆ ఛానల్కి నిజంగా బుద్ధుందా? పని ఏమీ లేక, ప్రశ్నించడానికి ఏమీ లేక, ప్రభుత్వ వైఫల్యాలు వీళ్ళ దగ్గర ఏమీ లేక, వీళ్ళు అడిగే అర్హత లేక. ఫస్ట్ ఏంటంటే వీళ్ళకి ముందు ప్రశ్నించే అర్హత లేదు. ఎందుకంటే 5 ఏళ్ళ అధికారంలో ఉండి ఏమీ చేయని వీళ్ళు మీరేం చేయలేదని చెప్పని ఇప్పుడు వేరే వాళ్ళని ప్రశ్నించలేరు. సో ఆ ప్రశ్నించే అర్హత లేక ఏం చేస్తున్నారంటే పనికి మాలినటువంటి చర్చలు పెడుతూ ఉన్నారు. ఆ చర్చలో జరిగింది ఏంటంటే, కొమ్మినేని శ్రీనివాస్ అని చెప్పని రీసెంట్గా మహిళలకు సంబంధించినటువంటి ఒక కీలక కామెంట్స్ ఓ పనికి మాలినాడు చేస్తే అవునవును అంటూ దాన్ని సమర్థించి ఎక్కిలు నవ్విలు నవ్వినటువంటి జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి ఒక కార్యకర్త లాంటివాడు, కార్యకర్తే లాంటివాడు ఏముంది, కార్యకర్తే, ఓ పార్టీ కార్యకర్త, ఓ పార్టీ జెండా మోసేవాడు జర్నలిస్టు ముసుగులో డిబేట్స్ చేస్తూ ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ బస్సులో టికెట్ కొనుక్కున్నారట.
ఆ టికెట్ కొనుక్కున్న దాన్ని డిబేట్ పెడుతూ ఉన్నారు. ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎమ్మెల్సీలకి వీళ్ళకి బస్సు టికెట్ ప్రయాణం ఉచితం కదా, పవన్ కళ్యాణ్ టికెట్ డబ్బులు నేను ఇస్తానంటే లోకేష్ నేను ఇస్తానని చెప్పని వాళ్ళిద్దరూ ఇది చేస్తున్నారు. దాన్ని సోషల్ మీడియాలో పెద్ద హైప్ చేస్తున్నారంటే జస్ట్ అది ఒక సరదా సంభాషణ. దాన్ని అసలు సీరియస్గా తీసుకున్నారు అంటే నిజంగా మీ అంత దారుణమైనటువంటి పరిస్థితులు లేవు. పోతే మగవాళ్ళ కింద బస్సులో ప్రయాణం చేసినప్పుడు అంటే ఒక ముఖ్యమంత్రిగా, ఒక ఉప ముఖ్యమంత్రిగా, ఒక మంత్రిగా లేదా ముగ్గురు ఎమ్మెల్యేలుగా వాళ్ళకి ఉచిత ప్రయాణం అని చెప్పని 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో, 45 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి 4 సార్లు ముఖ్యమంత్రి అయిన వాడికి ఈ అంశాన్ని, ఇది ప్రజాప్రతినిధులకి ఉచితం అని చెప్పిన అంశాన్ని ఇంతకాలం ఆ శాఖని నడిపినటువంటి వ్యక్తికి, ఆ శాఖల మీద రివ్యూలు చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబుకి తెలియదు అంటారా? ఉచిత ఆయనకి టికెట్ ఉండదని. కానీ పురుషులు టికెట్ కొనుక్కోవాలి. అక్కడ ఏంటంటే ఒక కార్యక్రమాన్ని ఒక సాదృశ్యంగా చూపిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు అక్కడ పురుషులు, మహిళలకి ఫ్రీ పెర్ టికెట్ వస్తుంది, జీరో టికెట్ వస్తుంది, పురుషులకి టికెట్ వస్తుంది అనే దాని మీద వాళ్ళు ముగ్గురు పురుషులుగా అక్కడ టికెట్ కొన్నారు. వాళ్ళ ముగ్గురు మగాళ్ళు కదా, దానికి టికెట్ కొన్నారు. ఎమ్మెల్యే మంత్రులకు తెలుసా చంద్రబాబు నాయుడిని టికెట్ డబ్బులు అడుగుతారా బస్సు ఎక్కితే? కానీ ఎందుకు అదొక ఆచరణ, అంటే ఒక పాలసీని తీసుకొచ్చినప్పుడు ఆ పాలసీని పర్టికులర్గా చూపించాలి. అందుకోసం దాని టికెట్ పురుషులు టికెట్ కొనుక్కోవాలి, స్త్రీలకు ఉచిత ప్రయాణం. పురుషులు స్త్రీలు కలిసి ఉచిత బస్సు అంటే స్త్రీలు ఎక్కేసిన బస్సులో పురుషులు మనం ఎక్కకూడదని అనుకుంటా. అంటే కొంతమందికి ఈ ఉచిత బస్సు మీద ఇంకా కొన్ని క్లారిటీస్ లేవు, చాలా వరకు క్లారిటీస్ లేవు. ఏ బస్సు పనిచేస్తుందో ఏ బస్సు పనిచేయదో కూడా చాలామందికి తెలియదు. సో అలా ఉచిత బస్సు ప్రయాణం నేపథ్యంలో జరిగినటువంటి ఒక చిన్న సరదా సంభాషణ. ఆ సంభాషణ సీరియస్గా తీసుకుని డిబేట్ చేస్తున్న మీ ఆలోచనకి, మీ పని పాట లేని పనితనానికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇక్కడ ఆ పార్టీకి ఏ పని లేక ఇలాంటి విమర్శలు చేసుకుంటూ 11 స్థానాలకి అధికారంలో ఉన్నప్పుడు ఇదే పరిస్థితి, అధికారం కోల్పోయిన తర్వాత కూడా ప్రజలకు ఉపయోగపడే పరిస్థితి లేదు. ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడక, అప్పుడు ప్రజలకు ఉపయోగక, ఇంకెప్పుడు ప్రజలకు ఉపయోగపడతారు?